హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. మటన్ దమ్ బిర్యానీకి ఫస్ట్ నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకుని వాష్ చేసుకున్నాను. టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఒక మూడు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను ఒక స్పూన్ పసుపు వేసుకుని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు నేను ఉడికించుకున్నానండి. ఇది దమ్ పెట్టుకోవాలి కదా, నేను ఉడకబెట్టిన మటన్తో దమ్ పెడుతున్నాను. ఒకసారి నా ప్రాసెస్లో చూడండి, ఓకేనా? ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని రెండు స్పూన్లు పెరుగేసుకుందాం. రెండు స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇందాక మనం ఒక స్పూన్ తీసుకున్నాం కదా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ఇప్పుడు తీసుకుంటున్నాను అనమాట. హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి, ఓకేనా? దీంట్లోకే మనం ఆల్రెడీ ఆనియన్స్ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను చూడండి, ఒక గంట అనమాట తీసుకుని వీటిలోనే వేసేసుకుంటున్నా. వేసుకుని ఒక గుప్పెడంత కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర, ఒక టమోటా, ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకుని వేసుకుంటున్నాను, ఓకేనా? దీన్ని ఫస్ట్ మనం మంచిగా కలుపుకోవాలండి. మీకు ఉప్పు కారాలు మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. నేను ఎందుకంటే మటన్ బాయిల్ చేసేటప్పుడే నేను వేసాను కాబట్టి ఇంకా నేను ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మటన్ని దీంట్లో వేసుకుందాం అనమాట, ఓకేనా? ఇదిగోండి, ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ వేసేసుకుని ఒకసారి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి, ఓకేనా? ఇంకా ఆయిల్ అలా ఏమీ లేదు. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. మీ దగ్గర వేడి ఆయిల్ కనుక ఉంటే వేడి చేసుకుని ఆయిల్ వేసుకోండి. రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి.
వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ముక్కకు పట్టేటట్టు ఒకసారి మనం కలుపుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఓకేనండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కకు పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఈ లోపల మనం దమ్కి వాటర్ పెట్టేసుకున్నాం అన్నమాట. ఇదిగోండి, మనం రైస్ ఉడికించు బాయిల్ చేసుకోవడానికి వాటర్ పెట్టేసుకున్నాం అనమాట. బిర్యానీ స్పైసెస్ అన్నీ ఈ విధంగా తెరలేటప్పుడు వాటరు బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుందాం. బిర్యానీ ఆకు, సాజీరా, యాలుక్కాయలు, చెక్క లవంగ యాలుక్కాయలు అన్నీ వేసేస్తానండి. ఇవన్నీ రెండు స్పూన్లు వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఇష్టం అండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవి బాగా తెల్లు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు రైస్ తీసుకుని కడిగి రెండుసార్లు కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఈ రైస్ని ఇప్పుడు మనం వాటర్లో వేసేసుకుందాం అనమాట. ఈ టైంలోనే మనం ఉప్పు వేసుకుందామండి. వాటర్ కన్నా బి రైస్ కన్నా ఎక్కువ మనం ఉప్పు వేసుకోవాలి కదా. మనం టేస్ట్ చేసినప్పుడు ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలండి దమ్ బిర్యానీలోకి. ఎందుకంటే మనం వాటర్ అంతా వంపేసేసి అప్పుడు రైస్ మాత్రమే దమ్ పెట్టుకున్న దాంట్లో వేస్తాం కదా. ఓకేనా? ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకున్నాం. ఇవన్నీ మసాలాలన్నీ వాటర్లో దిగిన తర్వాత వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చేంజ్ అయితేనే అప్పుడు మనకి దమ్ బిర్యానీ టేస్ట్ వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మనకు వాటర్లో ఉప్పు సరిపోలేదు, మళ్ళీ వేస్తాను. నేను ఈ గ్లాస్తోనండి, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను అనమాట. ఓకేనా?
ఇట్లా కొంచెం తెరిలిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ నీళ్ళు తెరలాలండి బాగా. నేను హైలోనే పెట్టుకున్నాను పొయ్యిని, ఓకేనా. వాటర్ కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇదిగోండి, ఈ విధంగా తెల్లేటప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. నేను హాఫ్ అన్ అవర్ అయిందండి రైస్ నానబెట్టి, ఓకేనా. ఇట్లా వేసేసుకుని ఇదిగోండి, రైస్ ఉడికే లోపల మనం దమ్ చేసుకోవడానికి పాట్ పెట్టేసుకున్నాం అనమాట గిన్నెని. ఇది మందపాటి గిన్నె పెట్టుకోవాలండి మనం, ఎందుకంటే దమ్ బిర్యానీ మంచిగా అడుగంటకుండా ఉండాలి అంటే మందపాటి గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్నాను నేను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇదిగోండి, మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను రెండు చెక్కలు, రెండు మూడు లవంగాయలు, కొంచెం సాజీరా తీసుకుని వేస్తున్నానండి. ఆల్రెడీ మనం స్పైసెస్ బిర్యానీలు వేసుకున్నాం కదా. తర్వాత దమ్ చేసుకున్నది ఉంది కదండి మటను, ఆ మటన్ దీంట్లో వేసేసుకుందాం అనమాట. ఇదిగోండి, మటన్ అంతా మటన్ అంతా దీంట్లో వేసేసుకున్నాం. ఆల్రెడీ మనం మటన్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా దీంట్లో పోసేసుకున్నాం అనమాట. ఇంకా ప్రత్యేకంగా మనం గ్రేవీ ఏం చేసుకోని అవసరం లేదు. ఈ మటన్ బిర్యానీతోనే, దమ్ బిర్యానీతోనే చక్కగా ఈ గ్రేవీతోనే మనకు సరిపోతుంది. మన రైస్ కూడా బాయిల్ అయిపోతుందండి. First step twenty five percent ఉడకాలి, తర్వాత సెకండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి రైస్, థర్డ్ది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. ఫస్ట్ మనం మనం రైస్ ఈ విధంగా బాయిల్ అయిందండి. Seventy five percent twenty five percent ఉడికింది. దీన్ని మనం దీంట్లోకి వేసేసుకుందాం. పొరలు పొరలుగా వేసుకుందామండి, ఇప్పుడు బాగుంటుంది. ఇదిగోండి, ఓకేనా. ఇట్లా మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకున్నాం అన్నమాట. అవి వేసుకుని కొంచెం కొత్తిమీర, ఓకేనా? ఇట్లా మళ్ళీ ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. ఇట్లా వేసుకుని మళ్ళీ రైస్ మళ్ళీ ఇంకో పొర వేసుకున్నాము. ఇట్లా దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకోండి మీరు కూడా. మళ్ళీ అగైన్ మళ్ళీ ఆనియన్స్ ఆనియన్స్ కొత్తిమీర, మళ్ళీ ఒక స్పూను నెయ్యి అన్నమాట. వేసేయండి. ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకుని దీన్ని మూత పెట్టేసేసి ఒక థర్టీ మినిట్స్ హై హైలో పెట్టుకోవాలండి. థర్టీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి మనం. ట్వంటీ మినిట్స్ హైలో పెట్టుకుని టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ హెయిర్ ఎయిర్ అనేది పోకుండా మనం పెట్టుకున్నాం. ఓకేనా? ఇది హైలో పెట్టుకోండి. హైలో పెట్టి టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ హైలో పెట్టుకుని టెన్ మినిట్సే సిమ్లో పెట్టుకోండి. తర్వాత తీసి చూస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనకు రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది, పైన వేసాం కదా. ఇలా ఎక్కడ ఎయిర్ అనేది బయటకు పోదు. దమ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. దాంట్లో కొంచెం గో ఉల్లిపాయ గోంగూర కూడా చేశానండి. ఇట్లా చేసుకుని మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి చేసుకుని తినేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పెరుగు కూడా పెట్టాను పక్కన. ఇలా తింటూ ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.